నమస్తే, welcome to teluguone. నేను roopa nadella. దక్షిణ భారతదేశంలో సినిమా రంగం అభివృద్ధి చెందుతున్న రోజుల్లో ఎన్నో చిత్ర నిర్మాణ సంస్థలు వెలిశాయి. వాటిలో AVM productions ఒకటి. ఆ తర్వాతి కాలంలో అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటిగా avm సంస్థ పేరు తెచ్చుకుంది. ఈ సంస్థ అధినేత A. V. Meiyappan Chettiar చిత్ర నిర్మాణాన్ని ఒక తపస్సులా భావించి చేసేవారు. ఈ సంస్థ ద్వారా తన మాతృభాష అయిన తమిళ్లోనే ఎక్కువ సినిమాలు నిర్మించారు. 50వ దశకంలో తెలుగులో జీవితం, వదిన, సంఘం చిత్రాలను నిర్మించారు. అయితే ఈ మూడు సినిమాలు ఆర్థికంగా avm సంస్థకు నష్టాలు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత చెట్టియార్ నిర్మించిన నాగుల చవితి, భూకైలాస్ చిత్రాలు ఘన విజయం సాధించాయి. అయినా ఇతర భాషల్లో సినిమాలు నిర్మించారు తప్ప తెలుగులో ఎక్కువగా సినిమాలు నిర్మించలేదు. అయితే ఇతర భాషల్లో ఈ సంస్థ నిర్మించిన సినిమాలను తెలుగులోకి డబ్ చేసి రిలీజ్ చేసేవారు. avm సంస్థ తమిళ్లో నిర్మించిన సూపర్ హిట్ సినిమాను తెలుగులో నాది ఆడజన్మే పేరుతో ఎస్వి రంగారావు నిర్మించారు. దీనికి avm సంస్థ భాగస్వామిగా వ్యవహరించింది. ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఈ సినిమా తర్వాత మళ్లీ రెగ్యులర్గా తెలుగులో సినిమాలను నిర్మించడం ప్రారంభించారు చెట్టియార్. ఆ సమయంలో ఆయనకు భక్త ప్రహ్లాదుని కథతో సినిమా తీస్తే బాగుంటుందనిపించింది. భక్త ప్రహ్లాద పేరుతో అంతకు మునుపే రెండు సినిమాలు వచ్చాయి. 1932లో వచ్చిన భక్త ప్రహ్లాద చిత్రానికి హెచ్ఎం రెడ్డి దర్శకత్వం వహించారు. ఆ తర్వాత 1942లో వచ్చిన భక్త ప్రహ్లాద చిత్రాన్ని చిత్రపు నారాయణమూర్తి రూపొందించారు. ఈ రెండు సినిమాలు విజయం సాధించలేదు. అయితే కథలో వైవిధ్యం ఉందని, దాన్ని అప్పటి ట్రెండ్కి తగ్గట్లుగా అందరికీ అర్థమయ్యేలా తీస్తే తప్పకుండా విజయం సాధిస్తుందని చెట్టియార్ నమ్మారు. ఆ రోజుల్లో పౌరాణిక సినిమాలకు సముద్రాల రాఘవాచార్య సంభాషణలు రాసేవారు. అయితే సాధారణ ప్రేక్షకులకు కూడా అర్థమయ్యే మాటలు ఉంటేనే సినిమా రక్తి కడుతుందని భావించి డివి నరసరాజుకి మాటలు రాసే బాధ్యతను అప్పగించారు. అదే ఆయనకు తొలి పౌరాణిక సినిమా. 1942లో వచ్చిన భక్త ప్రహ్లాద, తమ సంస్థ నిర్మించిన నాగుల చవితి చిత్రాలకు దర్శకత్వం వహించిన చిత్రపు నారాయణమూర్తినే దర్శకుడిగా ఎంపిక చేసుకున్నారు చెట్టియార్. హిరణ్యకశిపుని పాత్రకు ఎస్వీఆర్ను, లీలావతి పాత్రకు అంజలీదేవిని ఎంపిక చేసుకున్నారు. ప్రహ్లాదుని పాత్ర కోసం ఎంతో మంది పిల్లలను చూశారు. కానీ ఎవరూ ఆ పాత్రకు సరిపోయేలా కనిపించలేదు. చివరికి సినిమా రంగంలో మాసపత్రికలో పనిచేసే సత్యం కుమార్తె 5 ఏళ్ల రోజారమణిని ఎంపిక చేశారు. అయితే రోజారమణి చాలా సన్నగా ఉండటంతో 3 వారాల పాటు చక్కని డైట్ ఇచ్చారు. దాంతో పాప చాలా బాగా తయారైంది. రోజారమణికి నటనలో, డైలాగులు చెప్పడంలో శిక్షణ ఇచ్చారు. ఒక్కసారి చెబితే ఇట్టే నేర్చుకునే రోజారమణి తక్కువ సమయంలోనే శిక్షణ పూర్తి చేసుకుంది. ఆమెపై చెట్టియార్ పెట్టుకున్న నమ్మకాన్ని రోజారమణి నిజం చేసింది. సినిమాలో అద్భుతమైన నటనను ప్రదర్శించింది. సింగిల్ టేక్లోనే ప్రతి షాట్ను పూర్తి చేసింది.
ఆ రోజుల్లో నారదుడి పాత్రకు కాంతారావు పెట్టింది పేరు. అయితే రొటీన్కి భిన్నంగా ఉండాలనే ఉద్దేశంతో నారదుడి పాత్రకు సంగీత విద్వాంసుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణను ఎంపిక చేసుకున్నారు. ఈ సినిమాలో ఆయన 3 పాటలు కూడా పాడారు. అంతటి సంగీత విద్వాంసుడికి తాను రాగాలు కట్టి పాడించటం గౌరవం కాదని ఆయన పాడిన పాటలకు స్వరాలు సమకూర్చే బాధ్యతను కూడా ఆయనకే అప్పగించారు సంగీత దర్శకులు ఎస్ రాజేశ్వరరావు. స్క్రిప్ట్ వర్క్ పూర్తయిన తర్వాత చెట్టియార్కు సినిమాపై మంచి నమ్మకం ఏర్పడింది. అందుకే సినిమాను కలర్లో తీయాలని నిర్ణయించుకున్నారు. 1965లో ప్రారంభమైన ఈ సినిమా 1967 సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదలైంది. ఈ సినిమాతో పాటు తెలుగు, తమిళ భాషల్లో అవే కళ్ళు చిత్రాన్ని నిర్మించింది avm సంస్థ. ఆ చిత్ర నిర్మాణాన్ని చెట్టియార్ కుమారులు చూసుకునేవారు. భక్త ప్రహ్లాద సినిమాపై అంతగా నమ్మకం లేనివారు అవే కళ్ళు చిత్రానికే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారు. అందుకే భక్త ప్రహ్లాద చిత్రం నిర్మాణం బాగా ఆలస్యమైంది. విశేషం ఏంటంటే అవే కళ్ళు ఫ్లాప్ అవ్వగా భక్త ప్రహ్లాద ఘన విజయం సాధించింది. అద్భుతమైన నటనను ప్రదర్శించిన రోజారమణి ఈ ఒక్క సినిమాతోనే టాప్ చైల్డ్ ఆర్టిస్ట్ అయిపోయారు.